Welcome to my channel. ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంచలనం, రిటైర్ తర్వాత కొనసాగింపుపై ఆదేశాలు, అదేవిధంగా DA DR pending బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక రిటైర్ అయ్యే ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించిందండి. మళ్ళీ వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశం కల్పించేందుకు విధి విధానాలు అయితే ఖరారు చేసింది. రిటైర్ అయిన ఉద్యోగులకి మిడిల్ లెవెల్ ఆఫీసర్లుగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానం ద్వారా రీఅపాయింట్మెంట్ కోసం విధి విధానాలు పాటించకుండానే, అంటే విధి విధానాలు పాటించకుండానే నియామకాలు జరిగాయని చెప్పి జీవోలు అయితే వెల్లడించింది. ప్రస్తుతం విధి విధానాల నియామకం కోసం ప్రత్యేక స్క్రీనింగ్ కమిటీలు నియమిస్తూ జీవో కూడా విడుదల చేశారండి. ఇక డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్లో వారిని నియమించాలనుకుంటే దానికోసం ముఖ్యంగా స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు అయితే చేసింది. ఇక chief secretary, finance principal secretary, special సిఎస్లతో committee ఏర్పాటు చేశారు. డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ అంతకన్నా కింది స్థాయిలో రిటైర్డ్ ఉద్యోగుల నియామకాలకు GAD political principal secretary నేపథ్యంలో ముగ్గురు సభ్యులతో కమిటీని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇక ముఖ్యంగా పింఛన్దారులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పెన్షన్దారులకు శుభవార్తనైతే చెప్పింది. ప్రతి నెల నెల కాకుండా సెప్టెంబర్ నెలలో ముందుగానే పెన్షన్ అయితే ఇవ్వనున్నారండి. ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ పంపిణీ చేసే ఎన్టీఆర్ పెన్షన్లు ఆగస్టు 31వ తేదీనే ఈసారి పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ యొక్క సర్కారు ప్రకటన కూడా విడుదల చేసిందండి. ఇక ఆగస్టు నెలాఖరికే పెన్షన్లు పంపిణీ చేయాలని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. 1వ తారీఖు ఆదివారం కావడంతో ఆ రోజు ముందుగానే, అంటే ఒకరోజు ముందుగానే ఆగస్టు 31ని లబ్ధిదారులకు పెన్షన్ ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. మొత్తానికైతే ఒకవేళ ఏదైనా కారణాల చేత 31వ తేదీ తీసుకున్నట్లయితే వారికి సెప్టెంబర్ 2వ తేదీన అయితే పంపిణీ చేయాలని చంద్రబాబు గారు స్పష్టం చేశారు. ఇక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి DA DR బకాయిలకు సంబంధించి చాలా పెండింగ్లు అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి ప్రభుత్వం రీషెడ్యూల్ అయితే చేయబోతుంది. ఈ త్వరలో దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా రానుందండి. మొత్తానికి 2 లక్షల నుంచి 4 లక్షల పైమాటే ఈ యొక్క డిఆర్ఎస్ అయితే రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి షెడ్యూల్ని అయితే రూపొందించబోతుందండి ప్రభుత్వం. అతి త్వరలోనే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.